హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఐపీఎల్లో 8వ మ్యాచ్ జరుగుతుంది. Sun Risers Hyderabad and Mumbai Indians మధ్య హైదరాబాద్లో జరుగుతుంది మ్యాచ్. ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. ఈ మ్యాచ్ స్పెషల్ ఏంటంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన SRH IPL హిస్టరీలోనే హైయెస్ట్ స్కోర్ చేసింది. ఫ్రెండ్స్, ఐపీఎల్లో టాప్ స్కోర్ చేసిన టీమ్స్ డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. ఈరోజు టాప్ స్కోరర్ వచ్చి సన్ రైజర్స్ హైదరాబాద్ 277 ఈరోజే కొట్టారు 2024లో. సెకండ్ హైయెస్ట్ స్కోర్ వచ్చి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 263 పరుగులకు 5 వికెట్లు 2013లో కొట్టారు ఈ స్కోరు. థర్డ్ హైయెస్ట్ వచ్చి సూపర్ జెయింట్స్ 257 పరుగులకు 5 వికెట్లు. ఎప్పుడు కొట్టారంటే 2023లో కొట్టింది, లాస్ట్ ఇయరే. Fourth highest Royal Challenge Bengaluru 248 runs for 3 wickets. ఇది ఎప్పుడంటే 2016లో కొట్టారు. ఫిఫ్త్ హైయెస్ట్ వచ్చి చెన్నై సూపర్ కింగ్స్ 246 పరుగులకు 5 వికెట్లు. ఇది ఎప్పుడు కొట్టారంటే 2010లో. ఈరోజు కొట్టిన స్కోరే హైయెస్ట్ స్కోర్ SRH 277. SRH score card చూద్దాము. అగర్వాల్ 11 రన్స్ కొట్టేయండు 13 బాల్స్లో. హెడ్ 62 రన్స్ కొట్టిండు 24 బాల్స్లో. అభిషేక్ 23 బాల్లో 63 రన్స్ కొట్టిండు. మార్కమ్ 42 రన్స్ 28 బాల్స్లో కొట్టాడు. క్లాసిన్ 34 బాల్స్లో 80 రన్స్ కొట్టిండు, హైయెస్ట్ స్కోరు. SRH 277 పరుగులకి 3 వికెట్లు 20 ఓవర్లకి. Mumbai Indians bowlers 19 runs extra ఇచ్చారు. ముంబై ఇండియన్స్ టార్గెట్ 278 పరుగులు 120 బంతుల్లో. చూద్దాం ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారో. ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారో. మ్యాచ్ని లైవ్లో చూడాలంటే జియో సినిమాలో లైవ్ వస్తుంది, జియో సినిమాలో లైవ్ చూడండి. Please subscribe my channel. Thank you for watching.